రావాల్సిందే. అండ్ 10th పిల్లలకు ఎగ్జామ్ ప్యాడ్స్ అవన్నీ ఇస్తామని చెప్పారు. వచ్చినందుకు ధన్యవాదాలు.
అనే విషయము గుర్తించి వారికి చేరవేయడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి మన ఎంపీటీసీ గారిని, మాజీ ఎంపీటీసీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చేసినటువంటి ఆర్సీ సొసైటీ వ్యవస్థాపకురాలు పూర్ణి కిషోర్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మన ప్రధానోపాధ్యాయులు కిషన్ సార్ గారికి, మరియు ప్రైమరీ స్కూల్ రమేష్ సార్ గారికి, మరియు ముఖ్యంగా ఒక విషయం చెప్పాలా, వీళ్ళు ఇది మన 49వ స్కూలు. నిన్న నైట్ వరకు ఆసిఫాబాద్లో ఇవ్వడం జరిగింది. అక్కడ ఇది ఆదిలాబాద్ డిస్టిక్, ఆదిలాబాద్లోనే ఉన్నారు. వీరు మన నిన్న రాత్రి మన దగ్గరికి వచ్చారు, తిరుపతి వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నారు. దీంతోపాటు మీ ఈ 49 స్కూల్లే కాకుండా వాళ్ళు ఒక ఆశ్రమం నడుపుతున్నారు రెగ్యులర్గా. అంటే ఆర్ఫన్స్, అంటే తల్లిదండ్రులు లేని పిల్లలు, వారి దగ్గర 30 మంది చదువుకుంటారు. వారు ఇది ఒక్కటే కాదు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎన్నో అవార్డులు ఎన్నో సాధించుకుంటూ మన గ్రామం.
పూర్ణి కిషోర్. నేను ఆశ్రీ సొసైటీ అనే ఎన్జిఓని రన్ చేస్తున్నాను. నాకు పాప పుట్టిన సందర్భంగా అన్ని గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఇట్లా గిఫ్ట్ల లాగా ఇద్దామని మేము ప్రిపేర్ చేసి ప్రతి గవర్నమెంట్ స్కూల్ కూడా ఇస్తున్నాము. ఇది 49వ స్కూలు. ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ఇలా కిట్స్ ఇవ్వడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ఈ జగిత్యాల చిన్మెట్పల్లి స్కూల్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
యాహ్! నేను కిషోర్ అండి. మాది ఆశ్రీ సొసైటీ తరపున మా పాప పుట్టిన సందర్భంగా ఇది 49th school. Last year కూడా రావాలి. కానీ యాస్ ప్రెగ్నెంట్‌గా ఉండటం వల్ల రాలేకపోయాము. ఈ ఇయర్ వచ్చాము. అండ్ ఈ కిడ్స్‌కి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది.